Hi, hello, అందరికీ నమస్తే. Welcome back to Ghaavi's Delight. ఇవాళ మనము dosakayapappu చేసుకుంటున్నాము. ఈ రెసిపీ చాలా హెల్దీ ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని వీక్లీ వన్స్ మీ మెనూలో ఉండేటట్టుగా చూసుకోండి. So let's start the recipe. ముందుగా ఒక కప్పు కందిపప్పుని నానబెట్టుకుని తీసుకున్నానండి. అదొక కప్పు వేసుకోవాలి. ఇంకా దోసకాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి ఒక కప్పు వరకు. ఇంకా ఐదు పచ్చిమిర్చి, అలాగే ఒక పెద్ద టొమాటోని ఇలా కట్ చేసుకుని వేసేసుకోవాలి. ఇంకా హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక రెండు కప్పుల వరకు వాటర్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుని కుక్కర్ లిడ్ని పెట్టేసుకోవాలి. కుక్కర్ లిడ్ పెట్టేసుకుని ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు మనము ఈ పప్పును ఉడికించుకోవాలన్నమాట. సో చూడండి, పప్పు మనకి ఇప్పుడు ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు చింతపండు గుజ్జుని వేసుకోవాలన్నమాట. వేసుకుని ఒకసారి కలిపేసుకుని ఒక పది నిమిషాల వరకు అట్లానే వదిలేసి ఉడికించేసేయాలి. సో ఇప్పుడు పప్పుని మంచిగా మెదిపేసుకోవాలన్నమాట. సి ఈ టెక్స్చర్ వస్తే మనకి సరిపోతుంది. సో ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఎనిమిది వెల్లుల్లి వేసుకుని వెల్లుల్లి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు ఎండుమిర్చి, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ఆవాలు, ఇంకా ఒక మూడు రెమ్మల వరకు కరివేపాకు వేసేసుకుని ఒక్కసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువ కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసేయాలి. ఇలా కలిపేసుకున్న దాంట్లో ముందుగా మనము మ్యాష్ చేసి పెట్టుకున్నటువంటి పప్పు వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. సో ఇలా కలిపేసుకున్న దాంట్లోకి ఇప్పుడు ఒక వన్ స్పూన్ వరకు సాల్ట్, ఇంకా వన్ స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకుని ఒకవేళ మీకు టెక్స్చర్ దగ్గరగా అనిపిస్తే కొన్ని వాటర్ అనేవి యాడ్ చేసేసుకుని మూత పెట్టేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మనము కుక్ చేసుకోవాలన్నమాట. సో చూడండి, మనకి దోసకాయ పప్పు అనేది అయిపోయింది. సో ఇప్పుడు లాస్ట్గా కొత్తిమీర కూడా వేసేసుకుని ఒక్కసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. సో ఎంతో రుచిగా ఉండే dosakayapappu రెడీ అయిపోయింది. దీన్ని ఇలా వేడివేడిగా మంచిగా పైనుంచి నెయ్యి వేసుకుని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా ఇందులోకి అప్పడాలు, వడియాలు లేదా మన స్టైల్లో ఒక మంచి పొటాటో ఫ్రై చేసుకుని తింటే ఇంకా అదిరిపోతుంది. సో ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.